హాయ్ అండి, welcome to my channel Creation Tricks. So ఈరోజు నేను ఈ వీడియోలో కొన్ని లాకెట్స్ ఇంకా బీడ్ చైన్స్, కట్టుతీగ, సమ్ మెటీరియల్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఒకసారి మన ఛానల్ గురించి క్లారిటీగా ఉంటుందండి. మన వీడియోస్లో ఏంటి ఏమేమి సేల్ చేస్తాం అనేది ఒకసారి చూసేసేయండి. సో ఇది వచ్చేసి మనకి ఫోన్పే నెంబర్ అనమాట, జీపే. ఈ నెంబర్కి మనకి వాట్సాప్లో మీకు ఏదైతే మెటీరియల్ కావాలనుకుంటున్నారో ఆ మెటీరియల్ని స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. సో వీడియో ఎక్కడ లెంత్ అవ్వదండి, సో స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. సో మనకి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదనమాట. ఎవరు కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఉందని అడగద్దు. ఆఫ్టర్ మీరు పేమెంట్ చేసిన వెంటనే నేను షిప్ చేస్తాను. వితిన్ 2 to 3 డేస్లో మీకు డెలివరీ అయితే వచ్చేస్తుంది అనమాట, పార్సల్ వచ్చేస్తుంది. సో నేను గివ్ అవే అయితే కూడా అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కింద కామెంట్ సెక్షన్లో సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది, సమ్ మన ఛానల్ గురించి కానివ్వండి, మన మెటీరియల్ గురించి కానివ్వండి, సమ్ ఏదైనా ఒక మంచిగా మంచి కామెంట్ అయితే పెట్టి లైక్ చేసి లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకి గివ్ అవే గిఫ్ట్ అండి. లాకెట్ వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది. పైన ఉన్న బీడ్స్ చైన్ అనేది మనకి 2 లైన్స్ అనమాట. మెరూన్ కలర్ బీడ్స్ యూస్ చేశాను. సో అది వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుంది. సో మీరు సపరేట్గా కావాలనుకున్నా కూడా మీరు బై చేసుకోవచ్చు మన దగ్గర. సో ఇది నేను గివ్ అవే గిఫ్ట్గా అనౌన్స్ చేయబోతున్నానండి. దీని వర్త్ వచ్చేసి 180 రూపీస్. ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే చెప్పాను కదండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి లైక్ చేసి లైక్ నెంబర్ పెట్టాలన్నమాట. సో ఇది మీరు విన్ అయ్యాక నేను అనౌన్స్ చేస్తానండి విన్నర్ని. సో వాళ్ళు నార్మల్గా డెలివరీ ఛార్జ్ అనేది వాళ్ళే పే చేసుకోవాలన్నమాట. సో మనకి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి నేను ఆ లైక్ నెంబరు చూసారు కదా, నేను మెసేజ్ కామెంట్ సెక్షన్లో మీకు మెసేజ్ రిప్లై ఇస్తాను. సో వాళ్ళు దీన్ని ఆర్డర్ అంటే కొరియర్కి ఛార్జెస్ వాళ్ళే పే చేసుకోవాలి. సో మీరు ఏమైనా మెటీరియల్ కావాలనుకున్నా కూడా దీంతో పాటు మీరు యాడ్ చేసుకొని చేసుకోవడం వల్ల సో కొంచెం అనేది మనకి బెనిఫిట్గా ఉంటుందన్నమాట. సో మనం మన దగ్గర ఆ ఐటెం కొనాలి, ఇంతలో కొనాలని ఏం లేదండి. సో మన ఇష్టం, మీరు సింగిల్ పీస్ మీరు బై చేసినా కూడా నేను దాన్ని షిప్ చేస్తాను. బట్ 100 రూపీస్ అనేది ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట.
ఫస్ట్ అయితే నేను కొన్ని బీడ్స్ని పర్ల్స్ని అయితే చూపిస్తానండి ఫస్ట్. ఆ తర్వాత మనం లాకెట్స్ చూద్దాము. ప్రీవియస్ వీడియోస్లో నేను లాకెట్స్ విత్ చైన్స్ పెట్టాను కదా, దండలు. సో దానికి తర్వాత వీడియో అనమాట ఇది. సో ఇది వచ్చేసి మనకి పర్ల్స్. ఈ పర్ల్స్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది మీరు లైన్ లెక్కన తీసుకోవాలనుకున్న తీసుకోవచ్చు, లేదనుకుంటే సింగిల్ పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చాలామంది ఇన్విజిబుల్ మేకింగ్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఒక పర్ల్ కూడా మీరు కొనుక్కోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఇలా ఒక లైన్ ఒక లైన్ కావాలనుకున్నా మీరు తీసుకోవచ్చు. ఇలా వచ్చేసి మనకి ప్రైస్ ఎంత పడుతుందో చెప్తాను. సో పర్ల్స్లోనే ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట, కొంచెం పెద్దగా వస్తుంది పర్ల్ అనేది. సో ఇది మనం సింగిల్గా కూడా పీస్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే మన ఇన్విజిబుల్ మేకింగ్ వైర్లో కానివ్వండి, బ్లాక్ బీడ్స్ కానివ్వండి, కట్టు తీగతో ఇలా మేకింగ్ చేస్తున్నాం కదా, సో అలాంటప్పుడు దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి సింగిల్ పీస్ కావాలని ఇస్తాము. పర్ పీస్ వచ్చేసి మనకి 5 రూపీస్ పడుతుంది. పర్ పీస్ కాస్ట్ 5 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్ కూడా మనం మేకింగ్ వీడియోస్ అంటే సంథింగ్ చిన్న చిన్నగా మనం చేసుకుంటున్నాం కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకుంటున్నారు. సో అలా అంటే ఒక్క లైన్ తీసుకుంటే నాకు వేస్ట్ అయిపోతుందండి, నాకు పీసెస్ లెక్కన కావాలనుకున్నా కూడా నేను పీసెస్ లెక్కన ఇస్తాను. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బీడ్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతుంది. ఒక్క లైన్ వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతుందండి. ఇది కూడా పీస్ కావాలంటే ఇస్తాము. పీస్ వచ్చేసి మనకి 2 రూపీస్ పడుతుంది అనమాట. ఒక్క పీస్ మనకి 2 రూపీస్ పడుతుంది. ఒక్క పీస్ ఎంత 2 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మోనాలిసా బీడ్స్ అనమాట. సో రియల్ మోనాలిసా బీడ్స్ అండి. మీకు నేను ఇలా ఇలా చేస్తున్నాను కదా, అప్పుడు మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది, ఒక సౌండ్ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకి పర్ లైన్ వచ్చేసి 80 రూపీస్ అండి. పర్ లైన్ వచ్చేసి మనకి 80 రూపీస్ అనమాట. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మన దగ్గర వచ్చేసి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది ప్రెసెంట్. సో ఇది కూడా మీకు సింగిల్ పీస్ కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. బట్ ఒక్క పీస్ వచ్చేసి మనకి 3 రూపీస్ 3 రూపీస్ పడుతుందండి. ఒక్క పీస్ కాస్ట్ వచ్చేసి మనకి 3 రూపీస్ పడుతుంది. ఇలా అంటే ఒక్క పూస 3 రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని కావాలి ఏంటి అనేది నాకు క్లారిటీగా, అంటే అన్నిసార్లు మెసేజ్ కాకుండా ఏదైనా ఒక మెసేజ్లో కొంచెం క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తే బాగుంటుంది అనమాట. సో నాకు చూసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో నేను ఇది చూసారు కదా, షార్ట్ అయితే అప్లోడ్ చేశాను మన ఛానల్లోనే. సో దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కలర్ ఇంకా బాగుందన్నమాట చూడడానికి, అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యేలా ఉంటుంది. దీనికి ఏం లేదండి, మనం మేకింగ్ చేసుకోవడానికి మన ఆప్షన్ జస్ట్ ఇది ఇలా ఉంది కదా, ఇంత లెంత్ ఉంటుంది. సో ఈ లాస్ట్ అయితే ఏదైతే ఉందో ఇక్కడ మనం హుక్ వేసేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. హుక్కి ఇంకొంచెం మీకు లెంత్ కావాలనుకుంటే అటాచబుల్ చైన్స్ ఉంటాయి కదండి, సో అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా మన దగ్గర ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి 275 రూపీస్ పడుతుంది. 275 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ ఒకవేళ తీయాలనుకున్నప్పుడు ఇలా తీయండి, సో ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి అప్లోడ్ చేశాను నేను ఇది. నా దగ్గర ఇది ఇంకా సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుని కూడా తెప్పిస్తాను. ఎందుకంటే దగ్గరగా పెట్టుకొని కూడా ఉంచుకోవడం అంటే ఇంత మెటీరియల్ కదండి. సో కొంచెం బడ్జెట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. అందుకే కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తున్నాం కదా. సో ఇది సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ నేను చెప్తాను. ఇది మీకు సపరేట్గా కావాలన్నా తీసుకోవచ్చు, లాకెట్ కావాలన్నా తీసుకోవచ్చు. లాకెట్ వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుంది. ఓన్లీ లాకెట్ 100 రూపీస్. క్లారిటీగా వినండి, ఓన్లీ లాకెట్ 100 రూపీస్, మొత్తం కాదు. సో మనకి ఈ బ్లాక్ బీడ్స్ చైన్ కావాలనుకుంటే 120 రూపీస్ అండి. ఓన్లీ సపరేట్గా బ్లాక్ బీడ్స్ చైన్ 120 రూపీస్. దీని లెంత్ కూడా మనకి 21 ఇంచెస్ ఉంటుందన్నమాట. శారీస్ మీదకి వాటికి లాంగ్ చైన్గా యూజ్ అవుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, లెంత్ ఎంత ఉంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది కదా. సో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇన్విజిబుల్ వైర్కి గేర్ వైర్ యూస్ చేస్తున్నాం కదండి చైన్స్కి, దానికి కావాల్సిన మెటీరియల్ అయితే చూపిస్తాను. చిన్న చిన్న లాకెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ఇన్విజిబుల్ చైన్స్ చేసుకోవడానికి, మేకింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో దీంట్లో మనకి దగ్గర 2 కలర్స్ ఉన్నాయండి. ఒకటి మెహందీ కలర్ ఒకటి ఉంది, ఇంకొకటి గోల్డ్ కలర్ ఉందన్నమాట. సో అదే నేను గోల్డ్ కలర్ని కొన్ని చూసి ఒకసారి అప్లోడ్ చేస్తాను. అగైన్ ఒకసారి నేను దగ్గర పెట్టుకోలేదు. సో ఈ కలర్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుంది. 50, 50 రూపీస్ పడుతుంది. సో వాటికి యూస్ చేసే లాకెట్స్ చూపిస్తానండి, చిన్న చిన్న లాకెట్స్. సో ఇలా ఈ చిన్న లాకెట్స్ చూసారు కదా. సో వీటిలో మన దగ్గర గ్రీన్ కలర్ ఒకటి ఉంది, వైట్ స్టోన్ ఉందన్నమాట. సో ఇది పీస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. ఇది కూడా ఇన్విజిబుల్ వైర్ అంటే ఇన్విజిబుల్ చైన్స్ కావాల్సిన మెటీరియల్ కూడా. దాంట్లో పీస్ కాస్ట్ వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుంది. సో ఇది మేకింగ్ చేసి కూడా నేను సేల్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే పలానా అని చెప్పి మీ దగ్గర ఏదైనా మోడల్ నాకు పెట్టినా కూడా మేకింగ్ చేయిస్తామండి. సో దీంట్లో మన దగ్గర 2 కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి చిన్న స్మాల్ పెండెంట్స్. నేను మీకు చూపించాను ప్రీవియస్ వీడియోలో, బట్ ఈ మోడల్ చూపించలేదన్నమాట. ఎలా వస్తుందంటే పైనంతా వైట్ స్టోన్స్ వస్తుంది, కింద లక్ష్మీదేవి అమ్మవారి రూప్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుందండి. ఇది పీస్ కాస్ట్ అంతేనండి. కలర్ అనేది ఫేడ్ అవుట్ అయితే అవ్వదు. సో చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి ప్రొడక్ట్ అనమాట. సో దాంట్లోనే ఇంకొకటి కూడా ఉంది ఇలా. ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్లో ఉంటుంది, ఇది వచ్చేసి మనకి స్క్వేర్ షేప్లో ఉంటుంది అనమాట. సో మధ్యలో లైట్ పర్పుల్ కలర్ స్టోన్ అయితే ఇచ్చారు, ఇలా ఉంటుంది చూడ్డానికి. సో ఇది ఇన్విజిబుల్ చైర్ మేకింగ్ చేసుకున్నప్పుడు దానికి యూజ్ అవుతుంది. ఇది కూడా పీస్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం గుత్తు పూసలు అలా చేసుకుంటాం కదండి. సో అలా చేసుకున్నప్పుడు మనం కింద ఇలా ఇలా పెట్టుకోవడానికి అనమాట. ఇవి గుత్తు పూసలు చేసుకునే మేకింగ్కి యూజ్ అవుతుంది. అంటే పర్ల్స్ చైన్స్ అలా యూజ్ చేసుకోవడానికి కూడా, అలా చేసుకున్నప్పుడు కూడా మధ్యలో లాకెట్స్గా యూజ్ చేసుకుని బట్ కింద అనేది మేకింగ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి పీస్ కాస్ట్, ఒక పీస్ కాస్ట్ వచ్చేసి మనకి 40 రూపీస్ పడుతుంది.
పీస్ కాస్ట్ 40 రూపీస్ పడుతుంది. సో వీడియో ఎక్కడ లెంత్ అవుతుంది, లెంత్ అంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లెంత్ అవుతుందని. సో ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి నార్మల్ లాకెట్ అండి. దీన్ని మనం ఏ కలర్ బీడ్స్లోనే యూస్ చేసుకోవచ్చు. సో ఇది మేకింగ్ చేయకుండానే నేను పెట్టాను. మేకింగ్ చేయకుండా కాస్ట్ ఉంటుంది, మేకింగ్ చేశాక ఒక కాస్ట్ ఉంటుంది అనమాట ఇది. సో ఇది మీకు కావాలని అనుకుంటే 110 రూపీస్ అండి. కలర్ కానివ్వండి ఏది కూడా మీకు చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. బట్ ఇక్కడ మీరు మేకింగ్ చేసుకోవాలి. మీరు అంటే పైన ఏ బీడ్స్ని యూస్ చేసుకుంటే కొంతమంది రూబీలో వేసుకుంటారు, కొంతమంది వేరే వేరే కలర్ బీడ్స్లో వేసుకుంటారు. అంటే హైడ్రో బీడ్స్ యూస్ చేసుకున్నప్పుడు బాగుంటుందన్నమాట. లేదు అని అనుకుంటే ఇదే లాకెట్ని మనం సన్నగా ఎవరైనా ఇష్టపడతారు కదా, చిన్న చిన్న నెక్ చైన్స్ అలా చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇది దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇక్కడ మనకి గ్రీన్ రెడ్ అలా స్టోన్స్ ఇచ్చారనమాట. ఇవి ఏవిది కూడా స్టోన్ ఊడే స్టోన్ అయితే కాదు. సో ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు చెప్పాను కదా 110 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక చూసాం కదండి పర్పుల్ కలర్ బీడ్స్ని మీకు చూపించాను కదా. సో ఒకసారి మళ్ళీ క్లారిటీగా చెప్తాను. సో ఈ బీడ్స్ని ఇలాంటి ఎక్కువ బీడ్స్ ఉన్నప్పుడు మనం చేసుకోవాలని అనుకుంటే ఇలా ఇక్కడ ఉన్నాయి కదా హోల్, ఇది ఇలా ఉన్నాయి కదా చిన్న చిన్న హోల్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ పెద్ద బీడ్స్ కాబట్టి మనకి ఇంకొంచెం అంటే రెండు హోల్స్ కలిపి ఒక బీడ్ అంటే ఒక లైన్ పట్టేలాగా యూస్ చేసుకోవాలన్నమాట. సో వాటికి యూస్ చేసే సైడ్ పెండెంట్స్ అనమాట, బ్రోచర్స్ టైప్లో. సో ఇలా యూస్ చేసుకోవచ్చు. ఈ స్టోన్స్ అనేది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం నేను లైట్లో పెట్టేసి చూపిస్తాను. ఇలా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి ఎంత పడుతుంది?
సో ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ పడుతుందండి పేర్. సింగిల్గా కాదు, ఇది సింగిల్గా తీసుకోవడానికి కావద్దు, డబల్ తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా సైడ్ పెండెంట్స్ లాంటివి చిన్న స్మాల్ బ్రోచర్స్ అనమాట. సో ఇది మన దగ్గర 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది పేర్ కాస్ట్ నేను చెప్తాను, ఎవరికైనా సపరేట్గా కావాలనుకుంటే పీస్ కాస్ట్ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి పేర్ కాస్ట్ వచ్చేసి దీన్ని ఎలా యూస్ చేసుకోవాలో చెప్తారండి. సో నార్మల్గా ఇవి ఉన్నాయి కదా క్రిస్టల్స్ అనమాట. ఇవి క్రిస్టల్స్లో బిగ్ సైజు. సో ఇది వచ్చేసి మనకి స్పిన్నర్స్లో కానివ్వండి ఇలా సైడ్కి ఇలా పెట్టుకొని కింద మనకి అది కనెక్ట్ అయితే ఉంది కదా హోల్స్. సో దానికి మనం 2-3 లైన్స్ కావాలన్నా వేసుకోవచ్చు, లేదంటే స్టెప్ బై స్టెప్ అంటే ఒక లైన్కి కింద ఇంకొక లైన్ అలా కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. సో దానికి ఇవి యూస్ చేస్తారు. ఇవి వచ్చేసి మన దగ్గర 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి 110 రూపీస్ అయితే పడుతుందన్నమాట. సో ఇది మనకి హాఫ్ అంటే సింగిల్ పీస్ కావాలనుకుంటే దాంట్లో హాఫ్ రేట్ అండి. సో ఎవరికి ఏ కలర్ కావాలనుకుంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి క్లారిటీగా. సో నెక్స్ట్ వచ్చేసి మనం చిన్న స్మాల్ పెండెంట్, మరీ చిన్నగా లేదండి ఇది. ఇది వచ్చేసి మంచి అంటే మంచి మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చిందనమాట. స్టోన్స్ కానివ్వండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో ఇది మనం మేకింగ్ చేయకుండానే అప్లోడ్ చేస్తున్నాను దీన్ని. సో ఇది పీస్ కావాలనుకుంటే మనకి 150 రూపీస్ పడుతుందండి. సో మనకి కస్టమైజేషన్ అనమాట. కింద మనం మనకు కావాల్సిన బీడ్స్తో మేకింగ్ చేయించుకోవచ్చు, లేదా ఎలా అంటే ముత్యాలు ఉంటాయి కదా, సో గుత్తుపూసలతో అలా మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీన్ని మనం వెనకాల ఎస్ హుక్ అయితే వస్తుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న మినీ లాకెట్. సో దీన్ని మనం బ్లాక్ బీడ్స్ ప్లెయిన్స్ యూస్ చేస్తారు కదండి, సో హైడ్రో బీడ్స్ దానికి యూస్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఎవరి దగ్గరైనా సింగిల్ మోనాలిసా లైన్తో యాడ్ చేసుకో, అంటే మోనాలిసా బీడ్స్ అనేది దీనికి సెట్ అవ్వదు అనమాట. కానీ కొంతమంది కాంబినేషన్ అలా కనెక్ట్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుంది పీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి లాకెట్స్ అనమాట. నేను అప్లోడ్ చేశాను కదా ప్రీవియస్ వీడియోలో, అది వచ్చేసి మనకి 170 రూపీస్ పడిందండి. 170 రూపీస్ పడిందనమాట. అది ఒక్క హారం టైప్. సో మనకి దాంట్లో సపరేట్ లాకెట్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఒక్క లాకెట్ 100 రూపీస్ ఉంటుందండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు వేరే ఛానల్తో కానివ్వండి, లేదా వేరే వీడియోస్. మీకు ఆన్లైన్లో ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో కూడా ఇంత ఇంత తక్కువ బడ్జెట్లో సమ్ లాకెట్స్ అనేవి, అంటే కొన్ని లాకెట్స్ అనేవి అంత తక్కువ కాస్ట్కి లేదండి. సో నేను జస్ట్ హోల్సేల్లోనే తక్కువలోనే మీకు సేల్ చేస్తున్నాను అనమాట. సో ఎవరైతే కొత్తగా చేసుకోవాలనుకుంటారంటే మేకింగ్ వీడియోస్ కానివ్వండి, ఇంట్లోనే ఉండి ఎవరైతే చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది బెస్ట్గా యూజ్ అవుతుంది. సో ఇది కూడా మనకి 100 రూపీస్ పడుతుందండి లాకెట్ వచ్చేసి, సేమ్ అనమాట. సో ఇందాక మీకు చూపించాను కదా దాంట్లోనే బ్లాక్ కలరు. ఇవి వచ్చేసి మనకి చిన్న స్మాల్ లాకెట్స్ అనమాట. దీనికి green and blue, green and maroon colour కాంబినేషన్లో వచ్చింది. సో నేను ఇది ఓపెన్ చేయట్లేదు, దగ్గరగా పెట్టి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి 8 రూపీస్ పడుతుందండి. మన దగ్గర ఇవి 2 మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది, సింగిల్ లాకెట్ 8 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మేకింగ్ ఆల్రెడీ నేను చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. ఎలా అంటే షార్ట్లో అప్లోడ్ చేశాను. సో ఎలా మేకింగ్ చేసుకోవాలో కూడా ఉంటుంది. ఇది నేను పర్ల్స్ మాత్రమే యాడ్ చేశాను. ఎందుకు అంటే పైన మనం ఏ బీడ్స్ని యూస్ చేస్తున్నామో ఆ కలర్ బీడ్స్తో యాడ్ చేసుకుంటే బాగుంటుందని. కొంతమంది ముత్యాలు, ఇప్పుడు రైస్ పర్ల్స్ నేను చూపించాను కదా, నేను చుట్టింది రైస్ పర్ల్స్తో చుట్టానండి. సో దాన్ని అటాచ్ చేసుకుని వాడుకుంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అందుకని నేను దీన్ని ఇలా ఉంచేసాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి 200 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్నగా ఎవరైతే చిన్న మేకింగ్ ఎలా చేసుకోవాలనుకున్నా కూడా నేను మన ఛానల్లో వీడియోస్ మేకింగ్ ఎలా చేసుకోవాలని కూడా అప్లోడ్ చేశానండి. సో చూడండి, ఇది వచ్చేసి మంచి పీస్ అనమాట. చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో కలర్ వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే మ్యాట్ గోల్డ్ పాలిష్లో ఉంటుందన్నమాట, మ్యాట్లో ఉంటుంది. సో ఇది బ్లాక్ బీడ్స్కి యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చిన్న లాకెట్ అనమాట. ఎలా అంటే చిన్నది, నేను స్టార్టింగ్లో మీకు చూపించాను కదా 80 రూపీస్ పడుతుందండి అని. సో నేను దాన్ని క్రిస్టల్స్కి యూస్ చేశానండి. సో మనం దీన్ని స్పిన్నల్స్కి యూస్ చేయొచ్చు, లేదా హైడ్రా బీడ్స్కి యూస్ చేయొచ్చు. సో వాటికి యూస్ చేసినప్పుడు మనం 4 to 5 lines వేసుకుంటాం కదా, సో లుక్ అనేది కొంచెం హెవీగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కట్టుతీగ ఇంకా కొత్తిమీర నేను చూపిస్తున్నాను. సో మనకి కట్టుతీగ వచ్చేసి 1 మీటర్ ఉందండి. మీటర్ వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది. ఇది మైక్రో గోల్డే, కాకపోతే సన్నది అనమాట. సో ఎవరైతే స్టార్టింగ్లో మేకింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి కొత్తిమీర 30 రూపీస్ పడుతుంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి. సో మీరు రేట్స్ వేరే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకున్నా కూడా ఇది బెస్ట్ క్వాలిటీ అనమాట. ప్రైస్ మన దగ్గర చాలా తక్కువగానే ఉంటాయి. నేను దీన్ని మేకింగ్ చేసినప్పుడు ఇదే కొత్తిమీరని యూజ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర చంద్రహారం లైన్ అనమాట, చంద్రహారం చైన్.
సో దీంట్లో ఏంటంటే మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మనకి డబల్ రింగ్ మోడల్ ఉంటుంది కదా, ఎందుకంటే మనం ఇది సమ్ బీడ్స్ని ఫ్రంట్ యాడ్ చేసుకుని వెనకాల మనం చంద్రహార లైన్ యాడ్ చేసుకుంటాం కదండి. నేను వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. సో అలా యూస్ చేసుకున్నప్పుడు ఆ డబల్ రింగ్ మోడల్ అయితే యూస్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి మీటర్ 90 రూపీస్ పడుతుందండి. అంటే డబల్ రింగ్ మోడల్ ఒక కాస్ట్, ఇది ఒక కాస్ట్ అని కాదు, సేమ్ ఒకటే కాస్ట్ అనమాట, 90 రూపీస్. ఇది వచ్చేసి నేను మేకింగ్ చేసి మీకు వీడియో ఒకటి అప్లోడ్ చేశాను కదా, సో ఆ పేరు అనమాట ఇది. అంటే నేను అది అప్లోడ్ చేసేసాను, అది నాకు సెల్ అయిపోయింది. సో ఇది ఇంకొక పీస్ అయితే ఉందన్నమాట. దీన్ని మనం ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటనే మీకు క్లారిటీగా చూపించాను కదండి. సో ఇది వచ్చేసి మనకి 160 రూపీస్ పడుతుంది మేకింగ్ చేయకుండా. మేకింగ్ చేస్తే అది సపరేట్గా ఉంటుంది, కస్టమైజేషన్ మీరు మాత్రమే చేయించుకోవాలనుకున్నా చేయించుకోవచ్చు. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి గోల్డ్ బాల్స్ అనమాట, చిన్న చిన్న గోల్డ్ బాల్స్. సో కట్టు దగ్గర మనం చుట్టుకుంటున్నాం కదా, సో అలా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇన్విజిబుల్ చైన్ బాల్స్ అనమాట. సో ఇవి ఇంకా కట్టర్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. కట్టర్స్ కావాలనుకున్నా కూడా మీరు నేను అప్లోడ్ చేస్తాను. సో ఇది వచ్చేసి మనకి మేకింగ్ చైన్ అండి. ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా చంద్రహారం చైను, సో ఆ టైప్లోనే, కాకపోతే ఇది మనం బీడ్స్ చేసి మేకింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. మీకు క్లారిటీగా దగ్గర పెట్టి చూపిస్తాను. ఈ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్న హోల్స్లో మనం పర్ల్స్ని కానివ్వండి, బీడ్స్ని కానివ్వండి చుట్టుకొని దానికి అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా మనకి 90 రూపీస్ పడుతుందండి కాస్ట్ వచ్చేసి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇదిగోండి ఈ నెంబర్కి స్క్రీన్ మీద కనిపిస్తున్న దానికి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మేకింగ్ కూడా ఎలా చేసుకోవాలంటే మీకు చూపిస్తూ ఉంటాను. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please friends, thank you for watching.